S S C. అలాగే జ్యోతిగల సాయి చంద్ర ఇంటర్ సెకండ్.
నేను దాన్ని సాధించాలనేటువంటి తపన పెరిగే విధంగా పిల్లలను ప్రోత్సహించాలి. మార్కులు తక్కువ వస్తే ఈసారి తక్కువ వస్తున్నా నీ బిడ్డ మళ్ళీ ఇంకోసారి వస్తావు, నువ్వే క్లాస్ ఫస్ట్ వస్తావు చూడని చెప్పి ఒక ప్రోత్సహించేటటువంటి సానుకూల దృక్పథాన్ని మనం మనం అలవర్చుకో అలవర్చుకొని పిల్లలను ప్రోత్సహించాలని చెప్పి నేను మనవి చేస్తున్నా. ఎందుకంటే తల్లిదండ్రులు ప్రేమను కలిగి ఉంటారు. నా బిడ్డ డాక్టర్ కావాలి, నా బిడ్డ ఇంజనీర్ కావాలి, నా వాడు గొప్పవాడు కావాలని మనకు ఉంటుంది, తప్పులేదు. కానీ వారికి దేని పట్ల ఇంట్రెస్ట్ ఉన్నది, వారు ఏదైతే తొందరగా గ్రాస్ప్ చేసుకోగలుగుతారు. వారికి భరతనాట్యం మీద ఉంటే భరతనాట్యం నేర్పించండి, చదువుతో పాటు అది నేర్చుకుంటే గొప్పవాడు అయిపోతాడు. ఈ దేశానికి, ఈ దేశ ప్రగతిని, ఈ దేశ గౌరవాన్ని నిలబెట్టేటటువంటి గొప్ప నృత్య గురువుగా, ఒక నృత్యాచార్యుడిగా నిలబడతాడు. ఒక గణిత శాస్త్రంలో ఉంటే గౌరవిస్తామని చెప్పి మన తెలంగాణ రాష్ట్ర మేదర మహేంద్ర సాంస్కృతిక విభాగం నా మిత్రుడు పిల్లి సంజయ్ గారు, అరుణ్ కుమార్ గారు ఒక గొప్ప కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఇది కొనసాగిస్తూ రానున్నటువంటి రోజుల్లో ఎవరైతే సివిల్ సర్వీసెస్ కి గ్రూప్ వన్ కార్యక్రమాన్ని కూడా మీరు తప్పనిసరిగా కొనసాగించాలి. అందుకు మా వంతు సహకారం కూడా మీ వెన్నంటి ఉంటుందని చెప్పి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరూ కూడా, అతిరథ మహారథులందరూ కూడా వెంకటనారాయణ గారు ఎంతో మన సంఘం కోసం విశేషంగా కృషి చేస్తున్నారు. మురళీకృష్ణ గారు కూడా మర్చిపోవచ్చు. ఇలాంటి పెద్దలందరూ కూడా మన ఈశ్వరప్ప గారు వీరశైవ లింగాయత్ సామాజిక వర్గం ఆర్థికంగా విద్యా ఉద్యోగ రంగాల్లో వెనుకబడి ఉంటే.
Please note down our helpline number eight three seven four two.
దగ్గరండి.
నా పేరు హరికృష్ణ. నేను టెన్త్లో నాకు seven point eight. Mother Teresa school, Moulali.
Okay, ఏ క్లాస్లో మీకు ఎన్ని మార్క్స్ వచ్చినాయి?
Seven point eight seven point eight.
గట్టిగా చెప్పండి. అచ్చా, ఏ క్లాస్, ఏ ప్రిన్సిపల్ గారి పేరు, స్కూల్ పేరు?
Shailaja madam, Subha Shailaja madam, Subhash madam, Mother High school, Moulali.
దూరం పెట్టండి, మైక్ మంచిగా వినపడేటట్టు.
ఓకే, మీ డ్రీమ్ ఏంది? మీ అంబిషన్ ఏంది? మీరు పెద్ద
Business
okay, super. అచ్చా, మీరు నెక్స్ట్ ఏ కోర్సు అనుకున్నారు? ఎంబీసీ. అచ్చా, ఈరోజు ఎలా అనిపించింది మీరు పెద్దల చేతి మీద ఇంత గొప్ప వేదిక మీద బహుమతి అందుకోవడం? How do feel about this beautiful moment?
చాలా ప్రౌడ్గా
అమ్మగారు, మీ బాబు విజయాన్ని అందుకున్నాడు ఈరోజు పెద్దల చేతి మీద. ఆ, మీ- మీ బాబు మీకు ఎలా అనిపించింది?
బాబు వాళ్ళ బాబు
బాబు పెద్దల చేతి మీద బహుమతి అందుకున్నాడు.
మాకే సంతోషకరంగా ఉంది. ఇట్లాంటి పాస్పోర్ట్లో ఇంకా చాలా విజయాలు సాధించాలని కోరుకుంటున్నాం.
అచ్చా
ఇంకా మంచి చదువు చదివి పెద్ద ఎత్తున చదువుకోవాలని కోరుకుంటున్నాం.
అచ్చా బాబు గారు, మీకు ఎ- ఎడ్యుకేషన్ కా- కాకుండా ఇంకా వేరే ఆర్ట్స్, వేరే టెక్నికల్స్ ఏం దేంట్లో దేంట్లో ఇంట్రెస్ట్ ఉంది? ఏమేమి వస్తుంది?
గేమ్స్, వాలీబాల్ అలా వాలీబాల్ గేమ్స్లలో గేమింగ్.
అచ్చా సార్, బాబు గారికి ఇంకా ఎడ్యుకేషన్లో, ఇంకా హయ్యర్ ఎడ్యుకేషన్లో ఇంకా ముందుకు తీసుకెళ్తారా సార్?
ఎంత చదువుతా అంటే అంత చదివాను, మా శక్తి సాయ కృషి చేస్తాం.
అచ్చా,
ముందు చదివించడానికి వెనుకడుగు వేయం.
ఎస్,
ఎలాంటి అయినా ఎదుర్కొని ముందు చదివించడానికి సహకరిస్తాం.
సూపర్. అచ్చా
అలా తెలివి కొరకు మంచి చదవాలని మేము కూడా కోరుకుంటున్నాం.
అచ్చా, ఈరోజు ఈ అవకాశం ఇచ్చిన ఈ సంస్థకి, ఆర్గనైజర్కి, ప్రిన్సిపల్ గారికి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా మీడియా ద్వారా?
ఈ సంస్థ నుంచి చేసిన ఈ సంజీవ్ గారికి, అంబటి
పర్లే.
పిల్లి సంజయ్ గారికి, అంబటి రాంబాబు గారికి, వీరందరికీ నా కృతజ్ఞతలు చెప్తూ ఇలాంటి ప్రోగ్రామ్స్ ఇంకా చేయాలని, ఇంకా పిల్లలకి ఎంకరేజ్ చేసి ముందుకు తీసుకెళ్లాలని మేము కోరుకుంటున్నాం.
ఓకే ఓకే సార్, బా- బాబు గారు ఎడ్యుకేషన్ అయ్యి అయిపోయిన తర్వాత వేరే టైంలో ఇంకా ఏమేమి నేర్పిస్తుంటారు మీరు?
ఇప్పుడైతే ప్రజెంట్ ఏం చేయట్లేదు.
ఓకే ఓకే
ముందు ముందు చేయాలా, మంచిగా ఉండాలా, ఎడ్యుకేషన్ బాగా రావాలని కోరుకుంటున్నాం.
ఓకే సొసైటీ గురించి, పేరెంట్స్ గురించి ఏదైనా ఒక లాస్ట్ ఒక ఏదై- ఏదైనా మెసేజ్ చెప్పండి.
ఇట్లాంటి ప్రోగ్రామ్ చేస్తే పిల్లలు కూడా ముందుకు తీసుకెళ్ళే అవకాశం బాగుంటుంది. పిల్లలకి ఎడ్యుకేషన్లో బాగుంటుంది. పిల్లలకు తల్లిదండ్రులు సహకరించాలి. పిల్లలు కూడా అలాంటి అవకాశాన్ని వాడుకొని చదువు మీద శ్రద్ధ పెట్టాలి.
ఎక్సలెంట్.